హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీరు ఎవరైతే వీడియోని చూస్తున్నారో, మీరు జాబ్ చేస్తున్నారా, లేదా ఏదైనా పని చేస్తున్నారా, లేదా ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, లేదా రియల్ ఎస్టేట్ చేస్తున్నారా, లేదా వ్యవసాయం చేస్తున్నారా, మీరు ఏ పని చేసినా ఈ రోజు నుంచి మొత్తం మర్చిపోండి. జాబ్ చేసేవాళ్ళు రిజైన్ చేసేయండి, పని చేసేవాళ్ళు ఇక నుంచి రానని చెప్పండి. ఎవరైతే గుమస్తా లెక్క ఇతర ఏదైనా పని చేసేవాళ్ళు ఇక నుంచి నేను పనికి రానని కరాఖండ్గా చెప్పేయండి. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయేది మీ ఇంట్లో కూర్చొని మీరు హాయిగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే, ఏం లేదండి, జస్ట్ ఒక 5 రూపాయలు పెట్టి అది తీసుకొచ్చి హాయిగా పడుకోవచ్చు. ఇక మీరు డబ్బులు అయ్యే రాలుతాయి. లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది చూసినాక మీరు కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో మరి టాపిక్ మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కగానే పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది, దాన్ని నొక్కండి. ఓకే, ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఈరోజు వీడియో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు చూస్తే, మీరే చివరిదాకా చూస్తే మీ మైండ్ గిర్ర తిరిగిపోద్ది అనమాట. ఓకే, ఆ తిరుగుడు ఏందో మరి చివరిదాకా చూసి తిప్పుకోండి. ఓకే, నేను ఏం లేదు ఫ్రెండ్స్, రేపటి నుంచి కూడా నేను యూట్యూబ్ బంద్ చేసేసి నేను కూడా ఏదైతే ఈ ఈ ప్రక్రియ ఉందో నేను చేసి నేను హాయిగా పడుకొని ఉట్టిగిన డబ్బులు ఇంట్లో కూర్చునే డబ్బులు వస్తుంటే ఎవరు కాదంటారు కదా. సో అందుకనే నేను కూడా రేపటి నుంచి వీడియో అందరికీ మీకు చెప్పి రేపటి నుంచి యూట్యూబ్ కూడా బంద్ చేయాలనేసి అనుకుంటున్నాను అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటంటే నేను చెట్ల గురించి పుట్ల గురించి చాలా వీడియోలు కష్టపడుతూ విషపురుగులలో తిరుగుతూ ఏది ఏదున్నా సరే నేను బయటికి వెళ్ళి షూట్ చేస్తూ చాలా కష్టాలు ఉన్నప్పటికీ కూడా మీకు మంచి మంచి చూపెట్టాలి, మంచి ఆరోగ్య ప్రయోజనాల మీద ఏదైతే చెట్టు అయితే ఉందో వాళ్ళకి నిజంగా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుండి వాటి బయటపడడానికి మంచి మంచి ప్రయత్నాలు చూపించాలి అని చేసి నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటే కొంతమంది నువ్వు వాడావా అనేసి, కొంతమంది డైలీ ఇది ఎందుకు పట్టుకున్నావని కొంతమంది, ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కొంతమంది రకరకాలుగా ప్రయత్నం అంటే కామెంట్ చేస్తూ ఉంటారన్నమాట. ఓకే, ఇంకా కొంతమంది ఇది అబద్ధం, ఫేకు అనేసి కొంతమంది. మరి నా సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే ఎవరైతే అలా అంటున్నారో వాళ్ళ కోసం నేను కామెంట్ చేసిన వాళ్ళ కోసం వీడియో నేను చేయట్లేను. జనాలు మైండ్ సెట్ ఎలా ఉందో అది నేను మీకు అందరికీ తెలియజెప్పడానికి, అంటే అంతో ఇంతో మనకు కొంతమంది గౌరవిస్తున్నారు, మనం చెప్పేది వింటున్నారు, లైక్ చేయమని లైక్ చేస్తున్నారు. కొంతమంది ఉంటున్నారు కాబట్టి ఆ కొంతమంది మైండ్ని కూడా డైవర్ట్ చేయడానికి కొంతమంది ప్లాన్ చేస్తున్నారు కాబట్టి, అంటే కింద లేకడానికి కొంతమంది చేస్తూ ఉంటారు కదా. సో అటువంటి వారి మాటలు నమ్మి ఎవరైనా సరే కొంచెం మోసపోయే ప్రయత్నాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి నేను సజెస్ట్ చేయడానికి ఈరోజు నేను ఈ ఫ్రీగా ఏదైతే ఉందో అది మీరు చేయడానికి నేను ఇందులో చెప్తున్నాను. నేను నిన్న మీకు అందరికీ తెలుసండి, వర్షం అనేది చాలా బీభత్సంగా ఉంది. పెద్ద స్థానం అండి. ఉదయం నైట్ నుంచి మొన్న నైట్ సాయంత్రం నుంచి పట్టుకుంటే వర్షం అనేది బీభత్సంగా కొడుతుంది, అది అందరికీ తెలుసు. నిన్న మొత్తం వర్షం కొట్టింది. ఇక నిన్న మొత్తం ఇంటికాడనే అందరూ ఇక వర్షంలో ఏం పని సాగుద్దండి, ఏం సాగదు కదా. ఇక కొంతమంది గవర్నమెంట్ హాలిడే కూడా ఇచ్చింది, అన్నీ జరిగిందనమాట. అయితే ఈ పొద్దస్థానం వర్షం ఉంది, మరి ఇది ఎప్పటిదాకా ఉంది అనేసి యూట్యూబ్లో ఏదైనా వాతావరణ శాఖలు ఏమన్నా ఉన్నాయనేసి నేను కొంచెం న్యూస్ చూద్దామని ఓపెన్ చేశాను యూట్యూబ్. న్యూస్ ఒకటి చూస్తున్నాను, అది లైవ్లో వస్తుంటే ఇంకా 3 రోజులు వర్షం వచ్చింది, భయంకరమైన వర్షాలు ఉన్నాయని చెప్పేసరికి ఇక నేను అనుకున్నాను, ఇక న్యూస్లో ఆ వాతావరణం శాఖ ఇంకా 3 రోజులు వర్షం ఉందంటే రేపటి ఆగిపోద్ది అనేసి అనుకున్నాను. అది నేను ఎప్పటి నుంచో నమ్ముతానన్నమాట. ఎప్పుడైతే న్యూస్లో ఇంకా 3 రోజులు అంటే ఇవాళతో కథం అనేసి అనుకుంటాను. వర్షం రాదనుకుంటే వస్తుంది, వస్తుంది అనుకుంటే రాదన్నమాట. ఇంకా 3 రోజులు అంటే ఇవాళతో కథం అనేసి అనుకున్నాను. ఇక ఆ న్యూస్ చూస్తుంటే కింద ఒక వీడియో కనిపించింది, మీ నడుముకి ఏ మొలతాడు కట్టుకుంటున్నారు, ఆ మొలతాడు కట్టుకుంటే డబ్బులు ఆకులు రాలిపోయిన చెట్లకు ఆకులు రాలిపోయినట్టు ఎట్లా రాలుతాయో, ఆ చెట్లకు ఆకులు ఎండిపోయి రాలుతాయి కదా, ఎట్లా రాలుతాయి అలా రాలుతాయి. ఇంట్లో మీరు కూర్చొని జస్ట్ మీరందరూ ఇలాంటి బ్లాక్ కలరు మొలతాడు కట్టుకుంటున్నారు. ఈ మొలతాడు కూడా చాలా రకాలు ఉన్నాయని చెప్తున్నారండి. అది నేను కొద్దిసేపు చూశాను అన్నమాట. అది చూసిన తర్వాత నా మైండ్ మొత్తం గిర్రన తిరిగిపోయింది. మళ్ళీ కింద కామెంటు, లైక్స్ ఇవన్నీ చూస్తుంటే జనాలు నిజంగా ఏ పొగడల్లో పోతున్నారు అంటే నిజాయితీకి నిజానికి విలువ లేదని అనిపించింది నాకు. ఫేక్ వీడియోకి చాలా పెద్ద రెస్పాన్స్ వస్తుందని నాకు అర్థమైంది అనమాట. సో అందుకని నేను చెప్తున్నాను, వాళ్ళు చెప్పింది కొంత మీరు చూశారో లేదో, చూసుంటే మాత్రం ఓకే, చూడలేని వాళ్ళు మాత్రం ఈరోజు నేను చెప్తున్నాను, నడుముకు ఎటువంటి మొలతాడు కట్టుకుంటే మంచిదని. ఓ కప్ప ఏమో నేను కాలువ పోతుంటే దీని బట్టి నేను నడుచుకుంటూ వస్తున్నాను. ఇక ఇట్టే నడుచుకుంటా మనం, నేను చెప్పాను కదా కష్టమైన వీడియోలు చేస్తూ ఉంటాను, అయినా నన్ను ఆదరించారనమాట. అయితే ముక్కులో ఏదో పోయింది. అతను చెప్పేది ఏంటంటే, మీ నడుముకి నల్లదారం కాకుండా ఎర్రదారం కట్టుకుంటే బీభత్సమైన పైసలు వస్తాయి. మీలో ఏదైతే కొన్ని అంటే మన శరీరంలో కొన్ని శక్తులు అయితే ఉంటాయంట. ఆ శక్తులు మనకు ఆలోచనలు ప్రసాదించకుండా లేదా మనం వచ్చేదానికి స్టాప్ చేసేస్తాయి అన్నమాట. మన నల్లదారం కట్టుకుంటే. ఎర్రదారం కట్టుకుంటే బీభత్సమైన డబ్బులు వస్తాయి, అన్ని అద్భుత శక్తులు పనిచేస్తాయి, ఏదైనా వచ్చేది ఉంటే ఆపదనేసి చెప్పడం జరుగుతుంది. ఇది నిజమేనా? నడుముకి ఏ మొలతాడు కట్టుకుంటే ఏమవుతుందండి? అసలు ఈ మొలతాడు ఎందుకు కట్టుకున్నారో తెలుసా? అప్పట్లో ఉండి పంచెలు కట్టుకునేవారు. ఈ బెల్టు ఇవన్నీ ఏమి ఉండకపోయేది, ఊరికే జారిపోయేది. ఆ జారిపోతుంటే ఇక మనం పెద్ద పెద్ద తాళ్ళు అవి కట్టుకుంటే బాగుండదు కదా. ఏముండేది మామూలుగా అప్పుడు ఏదో ఒకటి, ఇది కూడా లేదు అప్పుడు దారాలు కూడా అప్పుడు ఆ సీజన్లో ఉండొచ్చు. దారం కట్టుకునేవారు. దారం కట్టుకొని దాంట్లో సపోర్ట్కి పంచ జారకుండా వేసుకునేవారు. దానికి ఒక ఇక మనకు ఆనవాయితీగా వచ్చేసింది. ఇక మొగాడు ఉంటే మొలతాడు కట్టుకోవాలి. మరి మొగాడు ఎందుకు మొలతాడు కట్టుకోవాలంటే మొగాడు పంచ వేసుకున్నాడు కాబట్టి మొలతాడు కట్టుకోవాలి, అది వాస్తవం కదా. దానికి మొగాడు ఉండి మొలతాడు కట్టుకుంటే బాగుంటుంది, అది మొగాడు అని అనిపిస్తుంది అనేసి కొంతమంది ఇప్పటిదాకా ఆచారం ఉంది. ఇక దానికి మనవాళ్ళు రాదంత ఆ మొలతాడులో కూడా ఎర్రదారం కట్టుకోవాలా, నల్లదారం కట్టుకోవాలా, గ్రీన్ కలర్గా కట్టుకోవాలా, ఇవన్నీ ఏది కట్టుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. నేను చెప్పుకుంటూ పోతే వామ్మ వామ్మ ఏంది ఇది, ఇంత సెంటిమెంట్ని క్యాచ్ చేసుకొని ఇంత చేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే ఇక మన గోర్ల మీద, అయితే మన ఏళ్ళకున్న గోర్ల మీద కూడా చెప్తున్నారండి. అంటే ఏ చేతి గోళ్ళు బాగా పెంచుకుంటే అదృష్ట రేఖ కలిసి వస్తుంది, ఇవన్నీ చెప్తూ ఉంటే జనాలు ప్రతిసారి అతనికి మళ్ళీ ఏం చెప్తారో తెలుసా కామెంట్లో? గురువు గారు మీ పాదాభివందనాలు, మీకు ఇన్ని రోజులు నేను కొంచెం బయట మీ వీడియోలు చూడలేకపోయాను, ఇప్పుడు చూస్తున్నాను, మీరు చెప్పింది నేను చేస్తున్నాను, ఆచరిస్తున్నాను, గురువుగారు నీకు పాదాభివందనాలు. యాడికి పోతుందిరా లోకం. అదొకటి. ఈ మొలతాడు పరిస్థితి ఏంటి? మొలతాడు ఏది కట్టుకుంటే ఏమవుతుందండి? మొలతాడులో కూడా ఇలాంటివి ఉన్నాయా? ఎర్రదారం కట్టుకుంటే సెంటిమెంటు, ఈ సెంటిమెంట్లు ఉన్న వాళ్ళకి బాగా క్యాచ్ చేసుకొని మరీ చెప్తున్నారండి. మరి ఇందులో నేను కొంతమందికి అది వ్యతిరేకం కాదు, కానీ కొంతమంది వ్యక్తులు మొలతాడు లేకుండా తిరుగుతున్నారు. మరి వాళ్ళు బీభత్సమైన సంపాదన ఉంది. మీరు చూశారా? కొంతమంది కొన్ని దేశాల్లో చూసుకుంటే మొలతాడు లేని వాళ్ళు రాజులై ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చేసేవాళ్ళు? మన తెలుగు వాళ్ళకి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి చాలామంది క్యాచ్ చేసుకొని మరీ చేస్తున్నారు. వానికి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, పాపం ఇవన్నీ చేసుకున్నా మొలతాడు మీద పడ్డావు నాయన, యాడ నుంచి ఊడిపడ్డావు అనేసి కొంతమంది అంటున్నారు. ఇక చాలామంది అయితే అతనికి ఫాలో అవుతున్నారు. నిజంగా అతను ఏం సెంటిమెంట్ కొట్టాడో తెలుసానండి? మన శరీరంలో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఆ ఎనర్జీని ఉంచుకోవడానికి నల్ల దారం అయితే బాగుండదు, ఎర్ర దారం అయితే బాగుంటుంది అనేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ నమ్మినప్పుడు నా వీడియోలు ఎందుకు నమ్మవు? నా మంచి వీడియోలు బయట ఏమైనా చూసుకున్నా మీకు బ్రహ్మాండంగా యూజ్ అయ్యే వీడియోలు. ఇక వాళ్ళు చెప్పిన దానికి రెస్పాన్స్ చాలా ఇదండి. మీరు రేపటి నుంచి ఎర్రదారం కట్టుకొని నడుముకి జాబులు అన్నీ రిజైన్ చేసుకుని హ్యాపీగా ఉండండి. పైసలు అయ్యే రాలుతాయి, మన ఎండిపోయిన ఆకులు రాలినట్టు రాలుతాయి అన్నమాట. నమ్మడానికైనా చెప్పడానికైనా ఉండాలి. అందుకనే నాకు ఒక్కోసారి మెంటల్ వేసి ఏమమ్మా వీళ్ళతో వచ్చింది ఎందుకు మొత్తం తీసేసి మనం కూడా ఇలా చేసుకుంటే పోలా అనేసి అనిపిస్తుంది. కానీ వాడెవడో చేశాడే మనం చేద్దామా? నిజాయితీ ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. ఆ నిజాయితీతనం కంపల్సరీగా ఉంటుంది. అప్పుడు మనం గౌరవం ఏందో మనకు ఉంటుంది. గౌరవం కోసం మనం చేయట్లేని ప్రస్తుతానికి మనం ఈ ఆచారాలు, ఈ ప్రకృతిని 10 మందికి తెలిసి పెట్టాలి, తెలియాలి, జనరల్స్ అందరికీ చెప్పాలి అనేసి నా ఉద్దేశం. ఓకేనా ఫ్రెండ్స్? ఎలాంటి ఫేక్ వీడియోలు ఎందుకు నమ్ముతారండి? నమ్మి సెంటిమెంట్ని క్యాచ్ చేసుకుంటారు కొంతమంది, మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? మరి లైక్ చేయండి. ఇలా మీకు ఈ ఈ ఈ దీన్ని నేను మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను. నిన్నటి నుంచి నాకు ఒకటే టెన్షన్, ఏంది ఇది, ఏంది ఇది అసలు యాడికి పోతుంది మన లోకం, యాడికి పోతుంది <laughs> మన అసలు. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా వశీకరణ గురించి అయితే మన ఏరే ఛానల్ ఉంటుందండి, అలనాటి ఆరోగ్య ప్రయోజనాలు అనేసి వేరే ఛానల్ ఉంటుంది, అందులో చెప్తానన్నమాట. ప్రత్యక్షంగా నేను చూస్తానన్నమాట. ఎందుకంటే ఒక అమ్మాయికి నేను పిచ్చ లైటింగ్ కొడుతున్నాను అనమాట. ఆ అమ్మాయి ఎవరో మీకు చెప్తాను. ఆ వీడియో లింక్ అనేసి కొంత డిస్క్రిప్షన్లో కానీ, లేదా మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసి అలనాటి ఆరోగ్య ప్రయోజనాలు అని కొడితే మనది వాయిస్తోనే వస్తుంది అన్నమాట, ఫోటోలు ఏమీ ఉండదు. అంతకుముందు పాత వీడియోలో ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. ఓకే, సో ఇదండి. సో ఇదన్నీ నమ్మకండి, ఏ తాడైనా పర్వాలేదు, పాయింట్ జారకుండా ఉండడానికి. ఆ మొలతాడు కూడా అసలు లేకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ బెల్ట్ అన్నీ వచ్చాయి కాబట్టి ఇవన్నీ అనవసరం. నేను ముందు చెప్పాను కదా, అసలు మొలతాడు కథ ఎందుకు వచ్చిందంటే పంచగట్టు వ్యవహారంతోనే వచ్చిందన్నమాట. కొంతమందికి పంచ అనేది పాలిస్టర్ పంచలో ఏదో ఉండేది, అప్పుడు కొంచెం వాళ్ళు బక్కగా ఉంటారు కాబట్టి నిలవకపోయేది. ఓకేనా? నిలవకపోయేసరికి ఇలా తాడు కట్టే ప్రయోజనాలు చేసి నెరి మందం తాళ్ళు అంటే మనం బట్టలతోని పిండుకునే తాడు, తయారు చేసుకునే తాడన్నమాట అది. దాన్ని అంతది ఉంటే బాగుంటుందని చెప్పి ఈ మధ్యకాలంలో సన్న పూసలు లెక్క వస్తున్నాయి కదా నల్ల దారాలు, ఇక దాన్ని కట్టుకుంటే బాగుంటుంది, ఇది మొగాడై ఉండి ఇది కట్టుకోవాలనేసి ఆచారంలో వచ్చిందన్నమాట. ఎందుకంటే మొగాడే కదా పంచ కట్టుకునేది, ఆ పంచకట్టులో ఉండాలి, అది శాస్త్రం. దానికి ఓ డివైడ్ డివైడ్ డివైడ్, పచ్చది, ఎర్రది, నల్లది, తెల్లది, ఇలా ఏది కట్టుకోవాలనేసి కూడా డివైడ్ చేసి మరీ చెప్తున్నారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి. సో వాళ్ళ కర్మ. ఇవన్నీ సెంటిమెంట్ నమ్మకండి. పుట్టుమచ్చ ఆడ ఉంటే బాగుంటుంది, ఏది ఉండాలి, ఏ గోరు బాగుండాలి, ఏ చీపిరి కట్ట ఏ మూలలో పెట్టాలి, ఇవన్నీ ఏంటది? మనకు వచ్చేది కంపల్సరీగా వస్తూనే ఉంటుందండి. భగవంతుడు మనకు అన్నీ సమకూర్చి మీకు ఏం కావాలో సమకూర్చిన తర్వాతనే ఈ భూమి మీదకి మన దింపుతాడు. నువ్వు ఫలానా బాటకు వెళ్ళాలి, ఆ బాట అమ్మటే వెళ్ళు అనేసి చెప్పడం జరుగుతుంది. ఆ బాట అమ్మటే వచ్చి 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 నీ ప్రయాణం ముగిసిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి రా అనే ఒక సంకేతాన్ని భగవంతుడు సృష్టించి మనకు ఈ భూలోకం మీద దింపుతాడన్నమాట. సో మరి ఆ బాటలో మనం అన్ని పుణ్యాలే చేసి ఉంటే, పాపాలు ఎక్కడ చేయకుండా ఉండి, మన మనస్తత్వం మంచిగా ఉండి, దాన ధర్మాలు ఎక్కువగా, మంచి మార్కులు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ బాటలో భగవంతుడు డబ్బులు, సంపాదనలు, అన్ని మంచి వ్యక్తుల్ని అందరు ఎక్క ఏది పట్టినా బంగారం వచ్చేటట్టు విధంగా తయారు చేసి ఆ బాటలో ఉంచి పెడతాడు. నడుస్తుంటే అన్నీ తలుగుతూ ఉంటాయి. ఎవరబ్బా సొమ్ము కాదు, వచ్చేది కంపల్సరీగా వస్తాయి. రాంది నువ్వు బాటమడి పోతుంటే ఇంకా పక్కన నీకు ఒక 10,000 రూపాయలు దొరికాయి అనుకోండి, పక్కన ఒక 1,00,000 రూపాయలు ఉంటే అది నీది కాదు. ఓకే, అది నీది కాదు, దొరికిందే నీది. కానీ పక్కోడికి 10 లక్షలు వచ్చాయి నాకు రావు అనేసి బాధపడొద్దు ఎప్పుడైనా సరే. ఇది నేను కూడా ఎందుకంటేనండి మనుషులని క్యాచ్ చేసుకుంటున్నా. ఇది చాలామంది సెంటిమెంట్ అనుకుంటారు, ఇప్పుడు మా ఎర్ర దారాలు పచ్చ దారాలు మొలతాడికి ఏంటి అనేసి నాకు అనిపించింది. ఎందుకు నువ్వు జనాల కోసం ఒకవేళ నీ చెప్పేది రాకపోయినా ఒక మంచి దాన్ని సేకరించు, వాళ్ళకి అర్థం కాకుండా 10 మంది దగ్గర అడిగి మరీ తెలుసుకొని ఇది బాగుందా లేదా అనేసి అడిగి మరీ తెలుసుకొని, ఒకవేళ బాగుంటే దాని పరిస్థితి ఏంటి అనేసి మళ్ళీ అందరినీ గ్యాద్ చేసి మనం చెప్పేది ఏదైతే ఉందో అది రాంగు, ఇది కరెక్టే కానీ ఇది చెప్పడం రాలేదు అనుకొని దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని మొలతాడు మీద, బొట్టు మీద, జుట్టు, స్త్రీలకి ఎంత పొడుగు జుట్టు ఉండాలి, వెంట్రుకలు నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా, ఇవన్నీ ఏంటి కథా కార్ఖానాలు. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో మంచితో వస్తాను. బయటకు వచ్చాను, మనకు అనుకున్న చెట్టు దొరకలేదు, వచ్చాను చూసుకున్నాను ఈ వీడియో చేయాలని, కానీ అనుకున్న చెట్టు దొరకలేదు, ఏం చేద్దాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇలాంటివన్నీ నమ్మితే నమ్మండి, నమ్మకపోతే <laughs> ఇష్టం, నేను చెప్పేదే చెప్పాను అన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.